మాట్లాడని సాక్షి ఈశ్వరుడు, మాట్లాడే సాక్షే గురువు. అందుకని గురువుని ఆశ్రయించమని చెప్పారు. చాలా విచిత్రమైనటువంటి విషయం. చూస్తాడు, సర్వశక్తి సంపన్నుడు, కర్మకి ఫలాలు ఇస్తాడు, పునర్జన్మ హేతు అవుతున్నాడు, జీవకోటిని రక్షిస్తున్నాడు, చేస్తున్నాడు, స్వేచ్ఛ ఇస్తున్నాడు, కానీ మాట్లాడు. అందువల్ల భగవంతుడు సాక్షిగా ఉండే ఈశ్వరుడు ముందు నుంచి చూస్తే అర్థమవుతుంది, ఎవరో నన్ను చూస్తున్నారని. వెనక నుంచి చూస్తే తెలియదు. వెనక నుంచి అంగుళం దూరంలో ఉన్న వస్తువుని గుర్తించడం, ముందేమో మైలు దూరం ఉండే వస్తువుని గుర్తిస్తాం. మనకు చూపు ఒకవైపే ఉంటుంది. మనమే ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం కాబట్టి మౌనంగా ఉండే ఈశ్వరుని యొక్క మౌనాన్ని వినలేం మనం. మనసు ఎప్పుడు ఇవన్నీ చిత్తంలో ఉండేటటువంటి దోషములు, సహజ లక్షణాలు ఇవన్నీ.